ఛానలుకి స్వాగతం. మీరు నమ్మినా నమ్మకపోయినా వి అనే అక్షరంతో పేరు ప్రారంభమైన వృషభ రాశి వారి యొక్క 100 ఏళ్ల భవిష్యత్తు ఈ విధంగానే ఉంటుంది. 100% వారి యొక్క జీవితం ఇలాగే సాగిపోతుంది. అయితే వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వృషభ రాశి జాతకుల యొక్క జీవితం ఏ విధంగా సాగిపోతుంది, ఎటువంటి శుభ అశుభ ఫలితాలు వారు చూస్తారు, వారి యొక్క 100 ఏళ్ల భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. వైదిక జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వ్యక్తులు సాధారణంగా ప్రతి విషయంలోనూ విభిన్నమైన ఉత్సాహాన్ని కలిగి ఉంటారు. వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వృషభ రాశికి చెందిన వ్యక్తుల యొక్క ప్రత్యేకమైన లక్షణం ఎప్పుడూ కూడా జీవితంలో మార్పును ఇష్టపడుతూ ఉంటారు. అదే పద్ధతిలో నడవటానికి ఇష్టపడుతూ ఉంటారు. అంటే ఒకే దగ్గర ఒకే విధంగా ఉండటం అంటే వీరికి నచ్చదు. ఎప్పుడూ ఏదో ఒక కొత్తదనాన్ని, కొత్త కొత్త మార్పులను వారి యొక్క జీవితంలో కోరుకుంటూ ఉంటారు. అందుకే ఈ వ్యక్తులు ప్రతిదీ కొత్త మార్గంలో ఉండాలని లేదా వేరే విధంగా చేయటానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వృషభ రాశికి చెందిన వ్యక్తుల ఆలోచనలు కూడా చాలా విభిన్నంగా ఉంటాయి. ఈ వ్యక్తులు ఇతరుల మాటలను లక్ష్య పెట్టకుండా ఉంటారు. అంటే ఎక్కువగా వారి మాటలను విన్నట్టుగానే అనిపిస్తారు, కానీ స్వయం నిర్ణయం తీసుకుంటూ ఉంటారు. అంటే ఒకరు చెప్పింది వినటమే కానీ చేయటం మాత్రం వీరికి అస్సలు నచ్చదు. అలాగే ఈ వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వృషభ రాశికి చెందిన వ్యక్తులు వారి యొక్క తల్లితో మంచి అనుబంధాన్ని కలిగి ఉంటారు. తల్లి అంటే అమితమైన ప్రేమానురాగాలు కలిగి ఉంటారు. వారి యొక్క బాధ్యతలు కూడా ఖచ్చితంగా నిర్వర్తిస్తారు. కానీ తండ్రితో మాత్రం సగటు సంబంధాన్ని కలిగి ఉంటారు. జీవితంలో వీరికి చాలా తక్కువ మంది స్నేహితులు మాత్రమే ఉంటారు. ఎందుకంటే వీరికి కొంచెం మొండి స్వభావం ఉంటుంది. ఈ స్వభావం కారణంగా చాలా మంది స్నేహితులు వీరి నుండి దూరంగా వెళ్లిపోయే పరిస్థితులు కూడా వీరి యొక్క జాతకంలో ఉంటాయి. స్వతహాగా ఈ వ్యక్తులు కాస్త మొండిగా ఉంటారు. అలాగే చూడటానికి కూడా నీరసంగా కనిపిస్తారు. ఆరోగ్యపరంగా కూడా కొన్ని చిక్కులు వీరికి ఉంటాయి. కానీ అవసరమైనప్పుడు మాత్రం చురుగ్గా మారుతారు. తమ బాధ్యతలను ఎప్పుడూ కూడా నిర్వర్తించడానికి వెనకంజ వేయరనే చెప్పుకోవాలి. కాకపోతే వీరికి చాలా త్వరగా కోపం వస్తూ ఉంటుంది. మరియు కోపంలో ఉన్నప్పుడు తప్పుడు నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తర్వాత పశ్చాత్తాపడుతూ ఉంటారు. అలాగే ఈ వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వృషభ రాశికి చెందిన వ్యక్తులు నిర్లక్ష్యంగా ఉంటారు. అనవసరమైనటువంటి టెన్షన్ కి దూరంగా ఉంటారు. అలాగే సరదాగా వారి యొక్క జీవితాన్ని గడిపేవారుగా ఉంటారు. ఎవరి పాలనలో అయినా జీవించటం వారికి ఇష్టం ఉండదు. వారు ఎప్పుడూ కూడా వారి మనస్సు ఏం చెబుతుందో అది చేయటానికే ఇష్టపడుతూ ఉంటారు. ఏదైనా పని చేయమని ఎవరైనా వీరిని బలవంతం చేస్తే మాత్రం ఆ పని చేస్తామని చెప్పినా కానీ చెయ్యరు. ఈ విధంగా చాలా మందితో వీరికి గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉంటాయి. కానీ స్వచ్ఛమైన హృదయం కలవారిగా ఉంటారు. ఏదైనా పని మొదలు పెట్టారంటే ఆ పని పూర్తయ్యే వరకు అస్సలు వదిలిపెట్టరు.
లోపల చెడ్డవారు కానప్పటికీ వారి కోపం మరియు వారి అహంకారం కారణంగా ప్రజల దృష్టిలో మాత్రం చెడ్డవారిగా కనిపిస్తూ ఉంటారు. కెరియర్ పరంగా చూసినట్లయితే అకస్మాత్తుగా విజయం యొక్క ఎత్తులను ఎప్పుడూ కూడా వీరు అధిరోహించరు. అంటే వీరు అకస్మాత్తుగా విజయాన్ని అందుకోలేకపోతారు. దీనికి చాలా సమయం పడుతుందనే చెప్పుకోవాలి. అంటే జీవితంలో పైకి రావటానికి చాలా సమయం పాటు వీరు ఎదురు చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే వీరి యొక్క జీవితంలో ఆనందం, సంపద మరియు కీర్తి ప్రతిదాన్ని కూడా ఖచ్చితంగా పొందుకుంటారు. కానీ ఇటువంటి విషయాలను సాధించడానికి మాత్రం ఖచ్చితంగా సమయం పడుతుంది. కానీ సాధించలేనిది అంటూ కూడా ఏది ఉండదు. ఎట్టకేలకు సాధించాలి అనుకున్న దాన్ని మాత్రం ఖచ్చితంగా సాధించగలుగుతారు. కెరియర్ విషయంలో స్వతహాగా ముందుకు సాగి జీవితంలో ఎన్నో ఇబ్బందులు పడాల్సి వచ్చినా కానీ అనతి కాలంలోనే ఉన్నత స్థానాన్ని ఆక్రమించి రికార్డులను కూడా సృష్టించగలుగుతారు. కెరియర్ గురించి మాట్లాడుతూ ఈ వ్యక్తులు ఓటమిని సహించరు. అలాగే ఎప్పుడూ పోరాడటానికి కూడా భయపడరు. ఈ వ్యక్తులు ప్రతి పరిస్థితిలో కూడా విజయం సాధించడానికి కారణం ఇదే అని చెప్పుకోవచ్చు. అలాగే ఈ వి అనే అక్షరంతో పేరు మొదలయ్యే వృషభ రాశికి చెందిన వ్యక్తులు ప్రేమ వివాహాలను ఇష్టపడతారనే చెప్పుకోవాలి. వారి హృదయం ఎప్పుడూ ఎటు వెళ్తుందో గ్యారంటీ అనేది ఉండదు. ఒకవేళ ప్రేమలో పడితే మాత్రం ఆ ప్రేమను బయటి వ్యక్తులకి వ్యక్తీకరించడానికి మాత్రం చాలా సమయం తీసుకుంటారు. ఎదుటివారు చెప్పే విషయాలను చాలా వింటారు, కానీ తమ హృదయ స్థితిని మాత్రం ఎవరికీ చెప్పరు. పెళ్లయ్యాక పూర్తిగా తమ భాగస్వామికి వీరు అంకితమైపోతారని చెప్పుకోవచ్చు. ప్రేమ విషయానికి వస్తే ఈ వ్యక్తుల మనస్సు ప్రేమలో చాలా స్వచ్ఛమైంది. ముఖం కంటే కూడా హృదయ భావాలపై ఎక్కువగా శ్రద్ధ చూపిస్తారు. జీవిత భాగస్వామి యొక్క భావాలను అర్థం చేసుకుంటారు. తల్లిదండ్రులకు వ్యతిరేకంగా వెళ్లటానికి అస్సలు ఇష్టపడరు. వారి తల్లిదండ్రులు తమ ప్రేమను వ్యతిరేకిస్తే వారు వారి తల్లిదండ్రులకే కట్టుబడి ఉంటారు. వారి ప్రేమలో చాలా అడ్డంకులు ఉంటాయి, కానీ ప్రేమ అంటే మాత్రం చాలా ఇష్టం వీరికి. ఈ వ్యక్తులు తమ భాగస్వామిని సంతోషంగా ఉంచటానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా వీరి యొక్క స్వభావం అనేది కాస్త రిలాక్స్ గా ఉంటారు. స్వచ్ఛమైన హృదయం కలవారిగా ఉంటారు మరియు వారి హృదయాన్ని సంతోషపెట్టే పనులను మాత్రమే చేయటానికి ఇష్టపడతారు. తమ విషయాలను ఎవరితోనూ పంచుకోవటానికి అస్సలు ఇష్టపడరు. ముఖ్యంగా జీవితంలో మధ్య వయసు నుండి వీరి జీవితం సంతోషంగా సాగిపోతుంది. కానీ అనేక విజయాలు సొంతం చేసుకున్నప్పటికీ ఆ సొంతం చేసుకునే విషయంలో మాత్రం చాలా శ్రమపడాల్సి వస్తుంది. జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహిస్తారు, కానీ దానికి ఖచ్చితంగా సమయం అయితే పడుతుంది. సంయమనం పాటించాలి. శివారాధన వీరికి మేలు చేస్తుంది. విష్ణు సహస్రనామ పారాయణ కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. దాన ధర్మాలు చేయటం వల్ల ఇంకా ఎన్నో శుభ ఫలితాలను వీరు పొందుకుంటారు.